నమస్తే, SR-Mediaకి స్వాగతం. ఈరోజు వసంత పంచమి సందర్భంగా విజయనగరం ఎస్వీఎన్ నగర్లో జ్ఞాన సరస్వతి దేవాలయంలో అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో వచ్చి వారి పిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమము నిర్వహించారు. ఆలయ అధికారులు భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ముందు రోజు రాత్రి ఇక్కడికి వచ్చి నిద్ర చేసి తెల్లవారుజామునే అక్షరాభ్యాసం చేయించుకున్నట్లయితే వారి పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందని నమ్మకం.
కుంకుమ, తమలపాకులు.
ఫోన్ ఎప్పుడు ఫోన్ ఎలా ఫోన్ అంతే కదా. గంధంతో అలంకారం చేసిన వాడు ఉత్సవమూర్తికి గంధంతో అలంకారం చేసిన ఉత్సవ విగ్రహానికి చేశారు. అలాగే తెలియదు మా ఇంట్లో పెట్టారు. నేను లేను. నేను ఎంత ఖాళీ.
ఆచమ్య. ఆడవారు మగవాళ్ళకి మూడు సార్లు నీటినివ్వండి, మూడు సార్లు విడివిడిగా త్రాగండి, తలక రాయొద్దు. ఆచమ్య.
కాలములో జ్ఞాపక శక్తిని ప్రసాదించవమ్మా ఓ భారతి. మీ పెద్దవాళ్ళని, మీ గురువు గారిని, మీ ఇష్ట దైవాన్ని చక్కగా అక్షరాభ్యాసం పిల్లలకు కూడా ఒకసారి పట్టండి. అక్షరాభ్యాసం పిల్లలకు కూడా ఒకసారి నీళ్లు త్రాగించండి. ఇప్పుడు మీరు పట్టుకోండి. మీ రెండవ చెయ్య కిందన పెట్టండి. ఇలా మీ రెండవ చెయ్య కిందన పెట్టాలమ్మా. ఇలా నడుము పైకి లేపండి. అమ్ములు రెండవ చెయ్యి కిందన పెట్టు. నడుము నమః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య.